Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్. సంక్రాంతి పండుగ వచ్చిందంటే ఎంత మనం పండుగ చేసుకుంటాం. సంక్రాంతి పండుగకి పెద్ద అగ్ర కథానాయకులు ఎవరైతే అందరి సినిమాలు కూడా రిలీజ్ అవుతూ ఉంటాయి ప్రతి సంక్రాంతి. అయితే ఈ సంక్రాంతి కూడా మనం చూసాం గుంటూరు కారం, అలాగే మరి గుంటూరు కారం అది సినిమా మనకు ఆడుతున్న సంగతి మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు ఈరోజు విక్టరీ వెంకటేష్ గారు నటించినటువంటి సైంధవ్ సినిమా కూడా రిలీజ్ అయింది. ఈ సంక్రాంతి పండుగ అనగానే అగ్ర కథానాయకులు చిత్రాలు ఏ విధంగా రిలీజ్ అవుతాయో హండ్రెడ్ పర్సెంట్ బాక్స్ ఆఫీస్ కూడా బాగా కలకల్లాడుతూ ఉంటుంది. అయితే ఈ సైంధవ్ సినిమాకి సంబంధించి కూడా విక్టరీ వెంకటేష్ ఒక స్పెషల్ అని చెప్పుకోవచ్చు. ముందుగా విక్టరీ వెంకటేష్ అభిమానులు ఎవరైతే ఉంటారో మీరు అందరూ కూడా ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరిన్ని వెంకటేష్ గారికి సంబంధించి అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ తెలుగు ఫోకస్ టీవీ ఛానల్లో చూడడం అయితే చూడాలనుకుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఇక తెలుగు బాక్స్ ఆఫీస్ ఎప్పుడు కూడా సంక్రాంతి పండుగకి కలకల్లాడుతూ ఉంటాయి. అంటే మిగతా అప్పుడు ఆడవని కానీ కానీ ఆడతాయి, కానీ పక్కాగా సంక్రాంతి పండుగకి అయితే పక్కాగా రేట్లు పెంచుకొని జనరల్గా కూడా రేట్లు పెంచుతారు. కానీ సంక్రాంతి పండుగ అప్పుడు ఎక్కువగా అందరికి హాలిడేస్ ఉంటాయి కాబట్టి సినిమాలకు వెళ్తూ ఉంటారు. కాబట్టి ఎక్కువగా ఎక్కువ థియేటర్లు అవన్నీ కూడా ఫుల్ హౌస్ఫుల్గా నడుస్తాయి. అయితే ఈరోజు మనం చూసినట్లయితే ఆ విక్టరీ వెంకటేష్ గారు నటించినటువంటి సైంధవ్ సినిమా కూడా విడుదలైంది. ఈ చిత్రం వెంకటేష్ గారికి ఎందుకు స్పెషల్ అంటే వెంకటేష్ గారి డెబ్బై ఐదవ సినిమా ఇది. కాబట్టి ఈ సినిమా హండ్రెడ్ పర్సెంట్ మన వెంకటేష్ గారి అభిమానులందరూ కూడా బాగా నచ్చుతుంది. ఒక ట్రెండ్ని కూడా సెట్ చేస్తూ ఉన్నారు. కొత్త తరం యాక్షన్ కథలతో వెంకటేష్ గారు ముందుకు అయితే సినిమా చేసుకుంటూ ముందు ముందుకు వెళ్తూ ఉన్నారు. ఇటువంటి సందర్భంలో ఈ సంక్రాంతి బరిలో కూడా ఈ సినిమా రావడం భారీ అంచనాలు కూడా పెంచిందని చెప్పుకోవచ్చు. ఇక ఈ సినిమాకి సంబంధించి అనేక దానిపైన సినిమాకు వచ్చినటువంటి ట్రైలర్ కావచ్చు, ఆ తర్వాత టీజర్, ఇవన్నీ చూసినప్పుడు కూడా మనకు ఒక్కసారిగా హైప్ అయితే క్రియేట్ అవుతుంది సినిమా పైన కూడా. కాబట్టి ఈ సినిమా ఏంటంటే ముఖ్యంగా కథ, ఇక్కడ ఈ సినిమాకి సంబంధించిన కథ కనుక మనం చూసినట్లయితే అంటే ఎలా ఉంది, ఏంటి అసలు సినిమా కథ ఏంటి అనేది కూడా మీకు బ్రీఫ్గా చెప్తాను. అయితే ఇక్కడ ఈ సినిమాలో వెంకటేష్ గారి మార్క్ అయితే కనిపిస్తూ ఉంటుంది. అంటే ఏంటంటే ఆయన ఎక్కువగా కుటుంబానికి సంబంధించినటువంటి నే అంటే కుటుంబ నేపథ్యంలోని ఎక్కువగా ఆయన సినిమాలు అయితే చేస్తూ ఉంటాడు. ఇందులో కీలకంగా ఆయన ఈ సినిమా అయితే చేశారు. ఇటువంటి చిత్రాలు ఎక్కువగా వెంకటేష్ గారు మాత్రమే చేశారు. ఆయన్ని మనం మొదటి నుండి కూడా చూసినట్లయితే అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఆయన ప్రతి సినిమాలో కొత్త కొత్తదనం, అంటే ఎప్పుడు రెగ్యులర్ ఫార్మాట్ కాకుండా కొత్త కొత్తగానే చేస్తూ ఉంటాడు. ఈ సినిమా కథ ఏంటంటే ఈ సినిమా ఎక్కడ స్టార్ట్ కథకు సంబంధించి కనుక మనం చూసినట్లయితే ఆ చంద్రప్రస్థ అనేటువంటి ఒక కల్పిత నగరం అన్నమాట. అటువంటి ఆ కల్పిత నగరంలో అటువంటి నగర నేపథ్యంలో సాగేటువంటి కథ ఇది. ఆ సైంధవ్ కోనేరు అంటే అలియాస్ సైకో అంటే వెంకటేష్ గారు అనమాట ఈ క్యారెక్టర్. తన ప్రాణానికి ప్రాణం అనేటువంటి ఒక కూతురు ఉంటుంది. ఆ కూతురే గాయత్రి అనమాట. అంటే బేబీ సారాగా బేబీ సారా ఈ సినిమాలో కనిపిస్తుంది మనకు. భర్త నుండి విడిపోయినటువంటి ఆ మను మను అంటే శ్రద్ధ శ్రీనాథ్తో కలిసి ఒక అనుబంధం ఏర్పడుతుంది. గతంలో ఇక్కడ కార్టెల్ సంస్థలో పనిచేసినటువంటి వెంకటేష్ గారు అంటే ఇక్కడ సైకో కదా, ఆ సంస్థలో పనిచేసినటువంటి సైకో ఆ తర్వాత పెళ్లి తర్వాత భార్యకి ఇచ్చినటువంటి మాట కోసం అక్కడ పనిచేయడం మానేసి కూతురుతో కూతురి ప్రపంచం కొరవ బతుకుతూ ఉంటాడు అనమాట వెంకటేష్ గారు. ఇందులో ఒక మనం చూసినట్లయితే వాళ్ళ పాపకు ఒక వింత అంటే మనం చాలా మంది చెప్తూ ఉంటారు నూరుకో కోటుకో ఇటువంటి వ్యాధి ఒకరికి వస్తుంది అని చెప్తూ ఉంటారు కదా. ఆ రకంగా ఎక్కడంటే స్పైనల్ మస్కులర్ అట్రోఫీ అనేటువంటి ఒక జబ్బు అనమాట. ఆ జబ్బుతో కూడా ఆ వెంకటేష్ గారి కూతురు ప్రాణాలతో చాలా అంటే పోరాడుతూ ఉంటుంది. అయితే ప్రాణాపాయం ముప్పు ఉందనేసి కూడా తెలుస్తుంది అనమాట. అయితే ఆ జబ్బు నుంచి కూడా ఎలా బయటపడాలనే దానికి సంబంధించి డాక్టర్లు సంప్రదించినప్పుడు ఒక ఇంజెక్షన్ ఉంది. ఆ ఇంజెక్షన్ కాస్ట్ వచ్చి పదిహేడు కోట్లు అవుతుంది అనమాట. ఆ ఇంజెక్షన్ వేస్తే మీ పాప బతుకుతుందని చెప్తున్నారు. అయితే ఇక్కడ ఏంటంటే సైకో అంటే మన వెంకటేష్ గారు ఏంటంటే తను ఒక చిన్న కంపెనీలో పనిచేసుకున్నటువంటి వ్యక్తికి పదిహేడు కోట్లు అంటే అది not impossible అయినటువంటి వార్తగా అంటే అది ఇంపాసిబుల్ అయినటువంటి అమౌంట్ అనమాట. కాకపోతే తన బిడ్డ ప్రాణాన్ని కాపాడుకోవడానికి ఏం చేశాడు, తన చిన్న పిల్లలు అంటే ఆ పాప కాపాడుకోవడం కోసం ఆ పదిహేడు కోట్లు విలువ చేసేటువంటి ఇంజక్షన్ తెచ్చి బిడ్డకి ఇచ్చాడా లేదా. ఆ తర్వాత అక్కడ ఏంటంటే చిన్న పిల్లల్ని మనకు పిల్లల్ని కూడా అక్రమంగా రవాణా చేస్తూ ఉంటారు, బ్రోతర్ హౌస్కి ఇట్లా అమ్మేస్తూ ఉంటారు కదా. అటువంటి వాటిలో చిన్న పిల్లలను కాపాడే దీనికి సంబంధించి అక్రమ రవాణాతో పాటుగా ఆయుధాలు కూడా అంటే గన్స్ గిన్స్ ఇటువంటివన్నీ కూడా ఇచ్చేస్తూ ఉంటారు. అటువంటి వాటిని కూడా ఒక ఇందులో విలన్ అటువంటి చేస్తూ ఉంటారు. కార్టెల్ సంస్థ నడిపిస్తూ ఉన్నటువంటి విలన్ అనమాట. ఇతను ఆ అటువంటి పనులు చేసేటువంటి విలన్తో ఇక్కడ సైంధవ్కి వీళ్ళిద్దరి మధ్య అంటే హీరో విలన్ మధ్య ఎటువంటి ఫైట్స్ ఉంటాయి మనకు తెలుసు కదా. కాబట్టి వీళ్ళిద్దరి మధ్య ఎటువంటి కథ ఎలా సింక్ అయింది అనేది అంటే ఇతనేమో ఒక ఎంప్లాయీ అక్రమంగా రవాణా చేసేటువంటి పిల్లలు, అక్రమ రవాణాగా చేసేటువంటి ఆయుధాలు, వీటన్నీ కూడా లింకును వెంకటేష్ గారికి లింకును కలుపుతూ డైరెక్టర్ తీశారు. ఓవరాల్గా సినిమా ఎలా ఉందనే దానికి సంబంధించి అంటే కథలను ఒకరికొకరు కలుపుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటాడు. ఎందుకంటే మనం ఈ సినిమాలో ఎక్కువగా యాక్షన్కి ప్రాధాన్యత ఇచ్చాడు డైరెక్టర్ అయితే, ఎక్కువగా యాక్షన్తో పాటుగా ఎమోషన్, థ్రిల్లర్ ఈ మూడు కలిపి ముందుకు తీసుకెళ్ళారు అనమాట. అంటే ఇక్కడ మనం చూసినట్లయితే ఇప్పటి వరకు కొత్త తరం హీరోలు ఎవరైతే ఉన్నారో, కొత్తగా ఉన్నటువంటి హీరోలు అంటే ఆ ఎన్టీ రామారావు గారు, నాగేశ్వరరావు గారు, కాంతారావు, వీళ్ళు వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఒక తరం. ఆ తర్వాత మెగాస్టార్ చిరంజీవి గారు, నాగార్జున గారు, వెంకటేష్ గారు, బాలకృష్ణ గారు, వీళ్ళు ఒక తరం. ఆ తర్వాత మహేష్ బాబు గారు, ఎన్టీఆర్, వీళ్ళు వీళ్ళంతా ఒక తరం. అంటే ఇట్లా తరాలు మారిపోతూ ఉంటాయి. కొత్త తరం యాక్షన్ సినిమాలు కూడా ఎప్పుడు కూడా అటువంటి ఇక్కడ ప్రతి ఒక్క హీరో అంటే ఎవరైతే అగ్ర కథానాయకులు ఉన్నారో ఆ కొత్త తరం యాక్షన్ సినిమాలతో ఈ అగ్ర కథానాయకులు గట్టి ప్రభావం అంటే గట్టి పోటీని అయితే చేస్తున్నారు. అంటే ఒక హీరోకి ఏమాత్రం తగ్గిపోకుండా వీళ్ళు చేస్తున్నారు అన్నమాట సినిమాలు. అయితే బాలీవుడ్లో కూడా మనం చూస్తే షారుఖ్ ఖాన్ మొదలుకొని బాలీవుడ్లో అయితే షారుఖ్ ఖాన్, ఆ తర్వాత మనం బాలీవుడ్లో చూసినట్లయితే ఇట్లా విక్రమ్, కమల్ హాసన్, రజనీకాంత్ గారు, అంటే అందరూ ఉన్నారు. వీళ్ళందరూ ఏ విధంగా చేస్తున్నారు అంటే వీళ్ళంతా ఒక బ్యాచ్. కమల్ హాసన్ గారు, రజనీకాంత్ గారు, వీళ్ళ చిరంజీవి గారు, వీళ్ళంతా ఒక బ్యాచ్. కాబట్టి వీళ్ళు ఎప్పుడు కూడా కుర్ర హీరోలకు తగ్గకపోకుండా కూడా ఆ లెవెల్లో పెర్ఫార్మెన్స్ కావచ్చు, ఆ లెవెల్లో వాళ్ళ సినిమాలు అయితే పక్కాగా చేస్తున్నారు. ఇటువంటి సిచ్యువేషన్లో మనం చూస్తే చాలా మంది ఆ ఈ సినిమా మీద హోప్స్ పెట్టుకుంటారు. ముఖ్యంగా వెంకటేష్ గారు అంటే ఫ్యామిలీ ఓరియంటెడ్ సినిమాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఫ్యామిలీకి దగ్గరగా అంటే ఇక్కడ ఎమోషన్, తన కూతురికి ఉన్నటువంటి జబ్బుని ఏ విధంగా పదిహేడు కోట్ల విలువ చేసేటువంటి ఇంజక్షన్ ఆయన తెచ్చేసారా లేదా అనేది కూడా ఇక్కడ ఇది. ఆ తర్వాత అనేక పరిణామాలను కలుపుకుంటూ కథ అయితే ముందుకు వెళ్తుంది. మంచి ట్విస్టులు కూడా ఉంటాయి. సినిమా ఏంటంటే బాక్స్ ఆఫీస్ దగ్గర ఒక సంచలనాలు నమోదు చేసింది చేసేదానికి ఈ విధంగా ముందుకైతే వచ్చింది. అయితే ఇది ముఖ్యంగా డెబ్బై ఐదో సినిమా కావడం ఇక్కడ ఒక మంచి ఇదనమాట. దానికోసం వెంకటేష్ గారు ఈ మూడు క్యారెక్టర్లు ఇప్పటివరకు మనం చూడాలి. అంటే ఏంటి, థ్రిల్లరు, అలాగే ఎమోషనల్, యాక్షన్, ఈ మూడు చూడాలి. మూడు ఇప్పటి వరకు కూడా ఆయన చేయలేదు, అటువంటి ఈ టైప్ సినిమాలు కూడా చేయలేదు. కాబట్టి కొత్తగా అయితే ఇందులో ఉంటారు, ఆయన కనపడతారు మనకి. అయితే ఇది థ్రిల్లర్ చిత్రం బాగా తీస్తారు థ్రిల్లర్ చిత్రాన్ని బాగా తీస్తాడని ఒక యువ దర్శకుడు ఉన్నాడు. అతను శైలేష్ కోలా. ఇతను మనకు గతంలో కూడా హిట్ వన్ హిట్ టూ సినిమాలు అయితే చేశాడు. మనకు అతను చూడంగానే ఇతను థ్రిల్లర్ సినిమాలు బాగా చేస్తాడు అనే ఒక అభిప్రాయం అయితే వచ్చేస్తుంది. కానీ ఇక్కడ ఏంటంటే తను థ్రిల్లర్ సినిమాలతో పాటు ఒక ఎమోషన్, యాక్షన్ ఎక్కువగా కూడా ప్రాధాన్యత ఇచ్చాడు. ఇక్కడ అటువంటివన్నీ చేసుకుంటూ ముందుకైతే వెళ్తున్నటువంటి ఆయనకి ఈ సినిమా ఒక కొత్తగా అనిపిస్తుంది అనమాట. అంటే కొత్తగా అతను కూడా కొత్త జోనర్ను కూడా టచ్ చేసినట్టు అనమాట. డైరెక్టర్ అన్నప్పుడు అన్ని జోనర్లు టచ్ చేస్తారు, కానీ కొంతమందికి ఒక ఒక టైప్ ఆఫ్ కేటగిరీలోనే ఎక్కువగా వెళ్తూ ఉంటారు. కానీ ఇతను ఈసారి ఏంటంటే థ్రిల్లర్తో పాటుగా యాక్షన్ అలాగే ఎమోషన్ కూడా కలిపి ముందుకు తీసుకెళ్ళాడు. వెంకటేష్ గారిని ఈ సబ్జెక్ట్ ఎంపిక చేయడం అనేది ఏదైతే ఉందో అది చాలా సూపర్ అని చెప్పుకోవచ్చు. ఆయన్ని ఈ మన శైలేష్ చేసినటువంటి ఇది అంటే దర్శకుడుగా తను తీసుకున్నటువంటి క్యారెక్టర్ ఆయనకి ఇచ్చిన ఆ క్యారెక్టర్కి వెంకటేష్ గారు హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేయడం ఇది చాలా సినిమాకైతే ప్లస్ అనమాట. కథ విషయానికి వస్తే ఏంటంటే క్రమంగా కొంత కొన్ని కొన్నిసార్లు కొన్ని సందర్భాలు ఏంటంటే కొద్దిగా అప్ అండ్ డౌన్ లాగా ఉంటుంది. మిగతా ప్రేక్షకులను కూడా హండ్రెడ్ పర్సెంట్ థ్రిల్ చేసే విధంగా సన్నివేశాలు అయితే తీశారు శైలేష్. అలాగే ఇది సైంధవ విషయాన్ని ప్రకారంగా మనం చూస్తే ఈ సినిమాకి సంబంధించిన మనం చూస్తే కథ వరకు హండ్రెడ్ పర్సెంట్ ఓకే. ఆ కథ చెప్పినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ కథ ఎలా అయితే ఓకే అనిపిస్తుందో ఆ విధంగా హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. కానీ కథలో సాగేటువంటి కథ ఏంటంటే కొంత మామూలు నార్మల్గా అనిపిస్తుంది, ట్విస్టులు అవన్నీ ఉంటాయి. కానీ సినిమా కొంత ఇంట్రెస్టింగ్ ఏదైతే ఉంటుందో ఆ ఇంట్రెస్టింగ్ అనేది కూడా ఆడియన్స్ కనిపి కొంత మిస్ అయ్యేటువంటి అవకాశం ఉంది. కథ చూస్తే అరే కథ బాగుంది, హీరో బాగా చేశాడు, హీరోతో పాటు విలన్, క్యారెక్టర్ ఆర్టిస్ట్ వీళ్ళందరూ బాగా చేశారు మనకు అనిపిస్తుంది. కానీ కొంత డీల్ చేసి అంటే స్క్రీన్ ప్లే ఓవరాల్గా చెప్పాలంటే స్క్రీన్ ప్లే కొంత గాడి తప్పినట్టుగా అనిపిస్తుంది నాకైతే. ఇటువంటి ఈ విధంగా అయితే హండ్రెడ్ పర్సెంట్ సినిమా ఓవరాల్గా చూడొచ్చు. వెంకటేష్ గారి అభిమానులకి హండ్రెడ్ పర్సెంట్ ఇది మంచి సినిమాగా ఒకటికి రెండు సార్లు లేదా మూడు సార్లు చూస్తారు. జనరల్ పబ్లిక్ అయితే ఒకసారి చూస్తారు, హండ్రెడ్ పర్సెంట్ ఓకే బాగుంది అనే అభిప్రాయంతో వస్తారు. కానీ అరే మనం పెట్టిన డబ్బులు అనవసరం వేస్ట్ అయ్యామని అయితే ఫీలింగ్ అయితే రాదు. ఓవరాల్గా ఈ సినిమా ఏంటంటే తన కూతురు అంటే ప్రాణాపాయంలో ఉన్నటువంటి తన కూతురు కోసం ఆ కూతురికి వచ్చినటువంటి జబ్బుకి ఆ పదిహేడు కోట్ల విలువ చేశారు అంటే అంత కాస్ట్ అయినటువంటి ఇంజక్షన్ చేశారా లేదనేది కూడా, దాంతో పాటుగా ఆ విలన్ని ఎలా ఇక్కడ ఇతని సమస్యలో ఏ విధంగా తీసుకొస్తారు ఏంటంటే మనకి సైంధవ్ ఏంటంటే దీనికి ఫ్లాష్ బ్యాక్ ఉంటుంది. ఆ ఫ్లాష్ బ్యాక్ చాలా బాగుంటుంది, ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ కూడా బాగుంటుంది. ఆ ఓవరాల్గా చెప్పాలంటే ఆ ఫ్లాష్ బ్యాక్ అక్కడి నుండి అన్నీ కలుపుకుంటా మనం పప్పు సాంబార్ వేసుకొని అన్నం వేసుకొని తినేటప్పుడు ఎట్లా కలుపుకుంటూ వస్తాం. సేమ్ ఆ విధంగా హీరో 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 విలను కూతురు ఇవన్నీ కూడా యాక్షన్స్ ఎక్కడెక్కడ రావాలి ఏంటి ఇవన్నీ కలుపుకుంటూ వెళ్ళారు. కానీ కొంత స్క్రీన్ ప్లేలో కొంత తేడా కనిపిస్తుంది. మిగతా అదే సినిమా అయితే బాగుంటుంది. ఫస్ట్ హాఫ్ మనం చూస్తే యావరేజ్గా బాగానే ఉంది అనేటట్టుగా వెళ్తూ ఉంటుంది. సెకండ్ హాఫ్కి వచ్చినప్పుడు ఏంటంటే ఇక్కడ కీలకంగా మలుపులు, అంటే ఈ ముఖ్యంగా మామూలు సినిమాలకి ఈ థ్రిల్లర్ యాక్షన్ థ్రిల్లర్ ఉన్నటువంటి సినిమాలకి ఏంటంటే సెకండ్ హాఫ్ చాలా బాగుంటుంది. సెకండ్ హాఫ్ ఏంటంటే ఫ్లాష్ బ్యాక్ మొదలుకొని తన కూతురుతో పాటు చాలా ఉన్నటువంటి సన్నివేశాలు ఏవైతే ఉన్నాయో చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి అన్నమాట. చాలా మంది పిల్లల్ని అదే ఇందాక చెప్పే కదా, వాళ్ళ చిన్న తన కూతురుతో పాటు చాలా మంది పిల్లల్ని కూడా అక్రమంగా తరలిస్తూ ఉంటాడు. అట్లా ఇతను ఫ్లాష్ బ్యాక్, ఆ తర్వాత తన కూతురు కోసం తన కూతురిని బతికించుకున్నారా లేదా, ఇవన్నీ కూడా మనకు సినిమాలో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఏ రకంగా చూసినా సరే ఈ సినిమా అయితే హండ్రెడ్ పర్సెంట్ ఎక్కువ యాక్షన్ అంటే ఫైట్స్ కావాలి, యాక్షన్ సన్నివేశాలు కావాలి అనుకున్న ఎవరైనా సరే హండ్రెడ్ పర్సెంట్ ఈ సినిమాకి వెళ్తే మీకు మంచి యాక్షన్ అయితే దొరుకుతుంది. అంటే ఎమోషన్స్ ఉన్నాయి, థ్రిల్లర్ ఉంది, ఎక్కువగా అన్నిటితో పోలిస్తే అంటే యాక్షన్ మీద ఎక్కువగా డైరెక్టర్ అయితే ప్రాధాన్యత చూపించాడు. ఓవరాల్గా ఈ సినిమా అయితే హండ్రెడ్ పర్సెంట్ బాగానే ఉంటుంది. భావోద్వేగాలు బాగా మనకేంటంటే చూసినా సరే కొంత మనమే కొంత భావోద్వేగం అయిపోతాం, కొంత మనకు కూడా బాధ అనిపిస్తుంది సినిమా చూసినప్పుడు. ఆ క్యారెక్టర్స్ ఆ క్యారెక్టర్స్ పడుతున్నటువంటి పరిస్థితులు చూస్తే మనకు కూడా బాధ అనిపిస్తుంది. ఇక్కడ వెంకటేష్ గారి యాక్షన్ ఏవైతే ఉంటాయో, సీన్స్ ఏవైతే ఉంటాయో అది హైలైట్ అని చెప్పొచ్చు. ఇక్కడ వెంకటేష్ గారు స్టైలిష్ లుక్ హండ్రెడ్ పర్సెంట్ మనకు నచ్చుతుంది. ఆయన గెటప్స్ ఆ విధంగా ఉంటాయి. ఇంకా విలన్ కావచ్చు, వాళ్ళు అంతా వాళ్ళ తగ్గట్టుగా వాళ్ళు యాక్ట్ చేశారు. వాళ్ళకి ఇచ్చినటువంటి క్యారెక్టర్స్ ప్రతి ఒక్కరు కూడా న్యాయం చేశారు. అరే ఇది అనవసరంగా ఇతనికి వీడికి ఈ క్యారెక్టర్ ఎందుకు ఇచ్చాం, ఇది ఈ క్యారెక్టర్లో ఫలానా అయితే బాగుండేదేమో అనిపించకుండా కూడా హండ్రెడ్ పర్సెంట్ మంచి క్యారెక్టర్స్తో ప్రతి ఒక్కరు కూడా యాక్ట్ చేశారు ఈ సినిమాలో. ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ మనకి ఏంటంటే ఒక ముక్కలు చెప్పుకోవాలంటే సినిమా అయితే అల్టిమేట్గా ఉంది. యాక్షన్ యాక్షన్ ఒక యాక్షన్ అవతారంలో కనిపిస్తారు మనకు వెంకటేష్ గారు అయితే. అది హండ్రెడ్ పర్సెంట్ చాలా మందికి అయితే నచ్చుతుంది. స్టైలిష్గా కనపడతాడు ఆయన. ఏదైనా స్టైలిష్గా అంటే కొన్ని కొన్ని సినిమాలు అప్పుడప్పుడు చూసాను కానీ ఆ ఫైట్ సీన్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అందరికీ నచ్చుతుంది. కానీ ముఖ్యంగా ఫైట్స్ కోసమే సినిమాకి వెళ్ళేటువంటి వాళ్ళు ఉంటారు, వాళ్ళకైతే పిచ్చి పిచ్చగా నచ్చుతుంది. ఇక ఈ సినిమాకి సంబంధించి ఏంటంటే విలన్స్ కావచ్చు, అందరూ వాళ్ళ క్యారెక్టర్స్కి నేను చెప్పే కదా, వాళ్ళందరూ వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ అయితే వాళ్ళు న్యాయం చేశారని చెప్పొచ్చు. ఓవరాల్గా ఈ సినిమా అయితే హండ్రెడ్ పర్సెంట్ బాగుంది. కాకపోతే మీకు ఎలా ఉంది ఏమనేది కూడా మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. ఇక్కడ థ్రిల్లరు, యాక్షన్, ఎమోషన్ మూడు అయితే దానికి సమపాలలో తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేశారు. కొద్దిగా స్క్రీన్ ప్లే విషయంలో కొంత తేడా ఉంటుంది. ఓవరాల్గా ఈ సినిమాని నిజంగా ఎవరైతే మన కెమెరామెన్ ఉన్నాడో చాలా అద్భుతంగా అతనికైతే హండ్రెడ్ హండ్రెడ్ మార్క్స్ వేసేయచ్చు అతను తీసినటువంటి విధానం. ఇక మ్యూజిక్ యావరేజ్ అనిపిస్తుంది, మిగతా మామూలు అంతా బాగానే ఉంటుంది. కానీ సినిమా ఓవరాల్గా ఏంటంటే ఒకసారి హండ్రెడ్ పర్సెంట్ చూడొచ్చు, వెంకటేష్ గారి కోసం చూడొచ్చు, లేదా కొంత ఆ సెంటిమెంట్ని బేస్ చేసుకొని మొత్తం సినిమా అయితే నడుస్తుంది. తన పాపకున్నటువంటి హెల్త్ ఇష్యూని బేస్ చేసుకొని సినిమా ఒక్కొక్కటిగా అల్లుకుంటూ ముందుకెళ్తాము. ఇది ఈ సైంధవ్ సినిమాకి సంబంధించి పూర్తి అప్డేటు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు కనుక వెంకటేష్ గారి అభిమానులు అయితే వెంకటేష్ గారికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. కాబట్టి ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మరిన్ని వెంకటేష్ గారి అప్డేట్స్తో పాటుగా పొలిటికల్ అప్డేట్స్ కూడా మీ ముందుకు తీసుకొస్తుంది మా తెలుగు ఫోకస్ టీవీ. కాబట్టి Telugu Focus T V channel subscribe చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ మాత్రం మర్చిపోకండి.